రాత్రిపూట ఉప్పు అనే పదమే నోట పలకవద్దంటారు. ఉప్పుని అప్పుగా ఇవ్వకూడదని, చేతికి ఇవ్వకూడదని, ఇలా ఉప్పు గురించి ఎన్నో నమ్మకాలు మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఇది కేవలం నమ్మకం కాదు, భక్తి, శ్రేయస్సు, జీవన సూత్రాల కలయిక. లక్ష్మీదేవి సముద్రం నుండి ఉద్భవించినట్టే ఉప్పు కూడా సముద్రం నుంచే లభిస్తుంది. అందుకే ఉప్పుని సముద్ర తనయిగా, లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. సూర్యాస్తమయం తర్వాత మహాలక్ష్మి ఇళ్లలోకి ప్రవేశిస్తుందని నమ్మకం. అప్పుడు ఉప్పు పేరును పదే పదే పలకడం లేదా అప్పుగా ఇవ్వడం వల్ల ఇంట్లోని లక్ష్మి బయటకు వెళ్ళిపోతుందని పెద్దల విశ్వాసం. అందుకే ఉప్పు అనకుండా రుచి లేదా సౌభాగ్యం అని పిలిచేవారు. మరో కారణం, ఉప్పుకు ప్రతికూల శక్తిని గ్రహించే గుణం ఉంటుంది. రాత్రిపూట తమో గుణం ఎక్కువ ఉంటుంది మన శాస్త్రాలు చెప్తాయి. అందువల్ల ఉప్పు పేరు పలకడం నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుందని గ్రామీణ నమ్మకం. ఆరోగ్యపరంగా చూస్తే రాత్రిపూట ఎక్కువగా ఉప్పు తీసుకుంటే శరీరంలో నీరు నిలిచిపోవచ్చు, ముఖం వాచినట్టు అనిపించవచ్చు, రక్తపోటు సమస్యలు రావచ్చు. అందుకే రాత్రి ఉప్పు వినియోగాన్ని తగ్గించాలనే సందేశం కూడా అందులో దాగి ఉంది. దృష్టి తీయడానికి ఉప్పు వాడటం, వాస్తుదోష నివారణకు ఇంటి మూలలో ఉప్పు ఉంచడం, ఇవన్నీ ప అదే కారణం. శాస్త్రాలలో కూడా ఉప్పు దానం ఒక ముఖ్యమైన దానమని చెబుతారు. అందుకే ఉప్పుని చేతికి ఇవ్వకూడదని అంటారు. చివరగా పెద్దల మాట చద్ది మూట అన్నట్లు ఉప్పు విషయంలో ఉన్న నియమాలు మన భక్తి, ఆరోగ్యం, సంపదను కాపాడేందుకే. ఉప్పును గౌరవించడం అంటే లక్ష్మిని గౌరవించినట్టే. Thank you, thank you friends.